ఈరోజు సైబర్ క్రైమ్ ఏ విధంగా నివారించాలి, అదేవిధంగా డ్రగ్స్ రహితమైనటువంటి ప్రాంతం చేయాలని విషయం మీద ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఇదే విషయం మీద మన అసెంబ్లీ సమావేశాల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా, అదే శాసనసభ చాలామంది కూడా రాష్ట్రంలో జరుగుతున్న నేరాలు దాన్ని ఏ విధంగా నివారించాలి, దాని ముఖ్య కారణం అనేది ఇందాక మరి ఏసీపీ గారు చెప్పినట్టు ఎవరైతే డ్రగ్స్కి అలవాటు పడ్డారో, బానిసలు అయ్యారో వాళ్ళ వల్ల ఎక్కువ నేరాలు ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, మహిళల మీద అగత్యాలు కావచ్చు, దోపిడీ కావచ్చు, రాబరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ శాతం అబౌవ్ 50% ఎవరైతే డ్రగ్స్కి బానిసలు అయ్యారో వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా నివారించాలని చెప్పని ప్రత్యేకంగా పోలీస్ ప్రత్యేక టీం వేసి ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లోనూ, ప్రతి మండల లెవెల్లోనూ, ప్రతి పోలీస్ సర్కిల్లో ఒక టీం ఏర్పాటు చేసి మీరు ఏదైతే ఐడి పార్టీ రాబరీస్ రికవరీ చేయడానికి మీరు ఏదైతే చేస్తుందో అదేవిధంగా ఒక ఖచ్చితంగా టీం వేసి సచివాలయంలో కూడా పోలీసు, ఉమెన్ పోలీసు ఉన్నారు. వాళ్ళ ద్వారా, ఎందుకంటే చాలా చూస్తాను గంజాయి విపరీతంగా దొరుకుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం కేసు ఫైల్ చేశారు, కొంతమంది అబ్స్టాండ్ అయ్యారు. తప్పకుండా మరి గంజాయి విషయంలో చాలామంది చూస్తా ఉన్నాం. ఇందాక ఏసీపీ చెప్పినట్టు వాళ్ళ కుర్రోడిని వాళ్ళ తల్లిదండ్రులు బ్రదర్ కలిసి చంపేసి ఏట్లో పడేశారు. విజయవాడ అతను తీసుకొచ్చింది మన పెనుగంచిప్రోలు ఏట్లో పడేశారు. మన పోలీస్ ట్రేస్ చేశారు, ఎవరు ఏది చేసేస్తే అతను బాగా డ్రగ్స్ అలవాటు పడి వాళ్ళ అమ్మ నాన్నని వాళ్ళ బ్రదర్స్ అరెస్ట్ చేస్తా ఉంటే వాళ్ళు చంపించారు. అంటే ఏ విధంగా ఉందంటే చివరికి తల్లిదండ్రులు చంపడానికి కానీ తల్లిదండ్రులు పిల్లలు చంపుకోవడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడట్లే. అంటే ఆ విధంగా ఇరిట్ అయిపోయి వాళ్ళు ఏం చేస్తారు, చివరికి చనిపోయేది తెలియదు, చంపేది తెలియదు. ఆ విధంగా బానిసలైపోతున్నప్పుడు ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా పోలీసుతో పాటు యువత, విద్యార్థులు ప్రత్యేకంగా, ఎందుకంటే నేను డ్రగ్స్ తీసుకోవట్లేదు మాత్రం గొప్ప కాదు, డ్రగ్స్ తీసుకోవడం వాళ్ళని కూడా నివారించాలి. అవసరమైతే పేరెంట్స్కో, పోలీస్కో, లేక మీ టీచర్స్కో చెప్పి ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో వాళ్ళ విధంగా ఉందని చెప్తే తప్పకుండా పోలీసు తీసుకుంటారు, ఆ మేనేజ్మెంట్ కానీ తప్పకుండా చేస్తారు. అందువలన మనం క్రమశిక్షణగా ఉన్నామంటే మనం మంచివాళ్ళం అని చెప్పంటే మనకు అలవాటు లేకపోయినా సరే అలవాటు ఉన్న మాన్పించడం, అలవాటు ఉన్నవాడిని వెంటనే మనం పై అధికారులకు, మీ యొక్క స్కూల్ మేనేజ్మెంట్కు పోలీసు చెప్పాలి. ఆ విధంగా మరి అదేవిధంగా సైబర్ క్రైమ్ గురించి చెప్పారు. సైబర్ క్రైమ్ చూస్తామంటే ఈరోజు ఎవరికి వాళ్ళు చాలా మేధావులు, ఇంటెలిజెన్సీగా ప్రత్యేకంగా ఆడవాళ్ళని ఫేస్బుక్, ట్విట్టర్లోనూ సోషల్ మీడియా రకాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు పట్టుకోవడం కూడా చాలా కష్టమవుతూ ఉంది. మరి ఇందాక ఏసీపీ చెప్తూ కూడా ప్రత్యేకంగా సైబర్ క్రైమ్ కూడా ఏ విధంగా అవగాహన చేయాలి, దాని మీద కూడా టీమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే సైబర్ క్రైమ్ ఎంతోమంది జీవితాలు మన గురించి బ్యాడ్గా చెప్తారు, అది చాలామంది నమ్ముతారు. అటువంటిప్పుడు చాలామంది సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. అటువంటి సైబర్ క్రైమ్ కొంత విధంగా బ్యాంకు ఓటీపీ వచ్చి బ్యాంకుల అమౌంట్ని వాడు కాజేయటం, లేదా మన సంబంధించిన ఆడపిల్లల్ని అరెస్ట్ చేయటం, అదేవిధంగా ఏదో బ్లాక్మెయిల్ చేయటం.